మెలీన సీడ్స్ రైతు సోదరులకు నమస్కారం అండి. మెలీన సీడ్స్లో వాణి వన్ డబల్ సిక్స్ అనే వెరైటీ వేయడం జరిగింది రైతు. అయితే ఈ వెరైటీ ఎలా ఉందో రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరన్నా, మీ ఊరు పేరు, మీ మండలం, జిల్లా?
నమస్తే అన్న. యుగేందర్ అన్న, కొండపల్లి గ్రామం, గద్వాల్ మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా అన్న.
జోగులాంబ గద్వాల జిల్లా. అయితే మీరు ఇక్కడ ఏ వెరైటీ వేసినారన్నా?
వాణి వన్ డబల్ సిక్స్ వేసినాను రెండు ఎకరాలు.
వాణి వన్ డబల్ సిక్స్. ఏ కంపెనీ
మెలీన సీడ్స్ వారి వాణి వన్ డబల్ సిక్స్ రెండు ఎకరాలకి వేసినాం అన్న.
వేసినారు? మీరు ఈ రెండు ఎకరాలకు ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు?
ఇరవై ప్యాకెట్లు తెచ్చుకున్నాం అన్న.
ఇరవై ప్యాకెట్లు. అయితే మీరు ఎక్కడ పోసినారు నార ఈ విత్తనాలు?
ఈ పొలం దగ్గరనే పోసినాము. మా జర్మినేషన్ మలచడం కూడా తొంభై శాతం బాగా మొలిచింది అన్న.
బాగా మొలిచింది. మీకు రెండు ఎకరాలకు నార సరిపోయిందే?
రెండు ఎకరాలకి ఎక్కువయ్యి వేరే వాళ్ళకు కూడా నార అమ్మినాం అన్న.
అమ్మినారు. మంచి జర్మినేషన్ వచ్చింది.
జర్మినేషన్ కూడా బాగుంది.
మీకు మొక్క ఎదుగుదలటప్పుడు ఎలా ఉంది?
మొక్క ఎదుగుదల కూడా వైరస్ లేనట్టు కూడా మా మంచిగానే పెరిగిందన్న.
మంచిగానే పెరిగింది. ఈ సాలుకి ఎంత దూరం పెట్టుకున్నారు పెట్ట?
నాలుగు ఫీట్లు పెట్టుకున్నాం అన్న.
నాలుగు ఫీట్లు పెట్టుకున్నారు.
పట్టెకి నాలుగు ఫీట్లు పెట్టినాము.
మీకు చెట్టు ఎదగలేటప్పుడు ఏదైనా వైరస్ కానీ ఏమన్నా వస్తుందా?
వైరస్ కూడా ఏం పెద్దగా అటాక్ అయ్యలేదన్న. ఈ తెగుళ్ళకు కూడా కూడా అన్నిటికీ వర్తించింది, అన్నిటికీ భరించుకొని వస్తుంది,
అటాక్ అయ్యలేదు. అదే వాతావరణం బాగాలేదు కదా, ట్రిప్స్ కానీ మరియు నల్లి కానీ వల్ల జా దానికన్నీ తట్టుకొని ఎదుగుదల అనేది బాగుందా?
దా అన్నిటికీ తట్టుకునింది అన్న. పూత కూడా మాడిపోవడం లేదు, ఏమిటికి బ్లాక్ ట్రిప్స్కి అన్నిటికీ మంచిగా ఉంది. అసలు ఏం తెగుళ్ళ నివారణ కూడా చాలా తక్కువ ఉన్నది. మీ యొక్క సీడ్స్ అయితే చాలా బాగుంది.
బాగుంది. మీకు క్రాప్ సెట్టింగ్ ఎలా ఉంది?
క్రాప్ సెట్టింగ్ కూడా బాగుంది అన్న.
క్రాప్ సెట్టింగ్
దగ్గర దగ్గర వచ్చింది క్రాప్ సెట్టింగ్ మొత్తం అంతా నిండు క్రాప్ అన్న మొత్తం.
నిండు క్రాపా లేదంటే జలక క్రాపా? నిండు క్రాపే. బాగుంది క్రాప్ అయితే.
క్రాప్ అయితే బాగుంది,
చూపించగలరు, చేను కూడా చూపించగలరు ఎలా ఉందో మనకు రైతులకు చే పంట మీకైతే బాగుంది క్రాప్ అయితే.
క్రాప్ అయితే బాగుంది అన్న.
ఇది చూడండి రైతు సోదరులారా, మనకు ఫస్ట్ స్టెప్ వేసింది. అయితే ఈ క్రాప్ అయిన తర్వాత మరియు మళ్ళీ లాకబెట్టి ఇంకో స్టెప్ వేయడం జరిగింది. మనకు ఇది ఈ వెరైటీ వచ్చేసి వాణి మెలీన సీడ్స్ వారిది వాణి వన్ డబల్ సిక్స్ అనే వెరైటీ. దానికంటే నెంబర్ క్రాప్ సెట్టింగ్ అని బాగున్నారు. పోయినసారి మీరు వేరే ఏ వెరైటీ వేసింటారా?
అచ్చం ఆర్మూర్ వేసుకుని ఇంటిమి, అయినా కాపు ఇంతోటి సెట్ కాలేదు. ఇది ఒక స్టెప్ పూర్తిగా పట్టుకొని మళ్ళీ యథావిధిగా రెండో స్టెప్ వస్తుంది.
క్రాప్
ఫ్లవర్ ఫ్లవరింగ్ కూడా అసలు ఫ్లవరింగ్ మందు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. అది వాతావరణం బట్టి అదంతా కదా ఫ్లవరింగ్ కూడా ఫుల్ వస్తుంది.
బాగుంది.
బాగుంది, బాగుంది అన్న.
మీకైతే ఈ వెరైటీ బాగుంది. రైతు సోదరులు అందరూ వేసుకోవచ్చా ఈ వెరైటీ?
వేసుకుని వచ్చాను. ప్రతి ఒక్కరు రైతులు వేసుకున్నారని కోరుతున్నాను అన్న.
కాయ సైజు కూడా బాగుంది కదా,
కాయ సైజు ఆర్మూర్ సైజు కంటే ఇంకా జబర్దస్త్ అన్న.
బాగుంది. మరి ఈ వెరైటీ అయితే మంచిగా ఉంది మీకు.
మంచిగా ఉంది. ప్రతి ఒక్క రైతు వేసుకునేలాని కోరుతున్నాం అన్న.
ఓకే, చూస్తున్నారు కదా రైతు సోదరులారా, మనకు మెలీన సీడ్స్లో వాణి వన్ డబల్ సిక్స్ అనేది అచ్చము ఆర్మూర్ కంటే ఈ వాణి వన్ డబల్ సిక్స్ అనే వెరైటీ బాగుందని రైతే చెప్తున్నాడు. ప్రతి రైతు సోదరులు మన వెరైటీని వేసుకోవాలని కోరుతున్నాను. నమస్కారం.